నా పేరు ప్రేజీ. నేను చేసిన టాపిక్ పేరు ప్రత్యక్ష గుడారము. నేను ఇప్పుడు ఈ ప్రత్యక్ష గుడారం గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ ప్రత్యక్ష గుడారంలో మూడు భాగాలు ఉంటాయి. మొదటిది ఆవరణం, రెండవది పరిశుద్ధ స్థలం, మూడవది అతి పరిశుద్ధ స్థలం. ఈ ప్రత్యక్ష గుడారానికి ఒకటే ద్వారం ఉంటుంది. ఈ ద్వారము మన ప్రభు అయిన యేసుక్రీస్తులకు సాదృశ్యంగా ఉన్నది. ఎందుకనగా మన ప్రభు నేనే సత్యము, మార్గము, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు వెళ్ళలేరు అని అన్నాడు. ఈ ఆవరణంలో మొదటిగా బలిపీఠం ఉంటుంది. ఇజ్రాయెల్ ప్రజలు తమ పాప పరిహార్థ నిమిత్తమై బలులు అర్పిస్తారు. అలాగే మన ప్రభువు మన కోసం సిలువలో మన పాపాల నిమిత్తమై మన కోసం బలి అయ్యాడు. బలిపీఠం తరువాత గంగాళం ఉంటుంది. ఈ గంగాళం శుద్ధీకరణకు సాదృశ్యంగా ఉన్నది. మనము దేవునిలో ఉన్న లోకంలో ఉన్న పాపాలు మనకు అంటకుండా మనము ఎల్లప్పుడూ శుద్ధి చేసుకోవాలి. నెక్స్ట్ పరిశుద్ధ స్థలము. ఈ పరిశుద్ధ స్థలంలో మూడు వస్తువులు ఉంటాయి. మొదటిది సమూహపు రొట్టెల బల్ల, రెండవది దీపవృక్షము, మూడవది ధూపవేదిక. సమూహపు రొట్టెల బల్లలో 12 రొట్టెలుంటాయి. ఈ రొట్టెలు దేవుని వాక్యానికి సాదృశ్యముగా ఉన్నాయి. మనుషుడు రొట్టె వలనే కాదు కానీ దేవుని నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. కాబట్టి మనము వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఇది దీపవృక్షము. దీపవృక్షము మూడు భాగాలుగా విభజించబడింది. మొదటిది పీట, రెండవది ప్రకాండము, మూడవది శాఖలు. పీట మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు సాదృశ్యముగా ఉంది. ప్రకాండము సేవకులకు సాదృశ్యముగా ఉంది. శాఖలు సంఘమునకు సాదృశ్యముగా ఉంది. ఈ దీపవృక్షానికి పీట ఆధారముగా ఉన్నది. కావున మనకు కూడా మన ప్రభు అయిన యేసు ఆధారంగా ఉన్నాడు. ఇది ధూపవేదిక. ధూపవేదిక పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో ఎత్తైనదిగా ఉన్నది. ఇది ప్రార్థనకు సూచనగా ఉన్నది. కావున మనము ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ధూపం వేస్తూ ఉండాలి. ఇది అతి పరిశుద్ధ స్థలము. దీనిలో మందసము ఉంటుంది. ఈ మందసము పైన దేవుని షకీనా మహిమ ఉంటుంది. ఇది దేవుని నివాస స్థలము. ఇది కరుణాపీఠము. ఇది కేరూబులు. ఇది మందసము పెట్ట. దీని లోపల అహరోను చిగురించిన కర్ర, 10 ఆజ్ఞలు కలిగి ఉన్న రాతి పలకలు, అలాగే బంగారు మన్నా పాత్ర ఉంటుంది. ఈ ప్రత్యక్ష గుడారము పరలోక సంబంధి అయిన వస్తువులకు సాదృశ్యముగా ఉన్నది.
దేవుడు ఈ ప్రత్యక్ష గుడారాన్ని మోషేకు సీనాయి పర్వతము మీద తెలియజేశాడు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి, జాయన్నకి, ప్రేసకకి, అలాగే సన్నీ జోసెఫ్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కమ్. బైబిల్లో one of the hardest subject ఏదయ్యా అంటే ప్రత్యక్ష గుడారం. దాన్ని మీకు అర్థమయ్యేటట్టు తేలిగ్గా దేవుడి చిన్న పాపల నుండి మాట్లాడాడు. హల్లెలూయా. నేను వట్టి టాపిక్స్ చెప్తుందేమో అనుకున్నాను, వాటి సాదృశ్యాలు కూడా చెప్తుంది. ఆమేన్. ఈ ద్వారము యేసు ప్రభు అని చాలామందికి తెలియదండి, చాలామందికి తెలియదు, చాలామంది పాస్టర్లకే తెలియదు ఇది. కానీ అద్భుత రీతిగా ఎక్కడ సరి చేశారో, ఎలాగ సరి చేశారో, కానీ అద్భుత రీతిగా ఈ ద్వారముల గురించి బోధించిన ఒక మంచి చప్పట్లు కొడదామా? One of the highest. ఆమేన్.